నేను వాడితో రెండు నిమిషాలు మాట్లాడాలి.
ఏంటి మీ అసిస్టెంట్? అతను లాయర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరు ఎవరితోనూ మాట్లాడకూడదు. Tell him.
Ayushi, Malaysian government లో టాప్ అఫీషియల్ ఉన్నారు కదా, కాంటాక్ట్ చేయి. ఏదో పెద్ద మలేషియన్ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ అని చెప్పారు. అలాగే ఈయన పేరు కూడా మెన్షన్ చేయి, ముత్తయ్య.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇలా రండి.
ఏంటి?
గవర్నమెంట్ వారికి సపోర్ట్ చేయమని ఆర్డర్ చేసింది. అక్కడ వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుంది సార్. పైగా ఈ ఏడాది మీ ప్రమోషన్ పెండింగ్.
నేను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నానుగా, గొడవ పడ్డానా?
సార్, ఎయిర్పోర్ట్కి వెళ్ళి పికప్ చేసుకోవడం, తీసుకురావడం, ఇదంతా tourist guide job sir.
Tourist guide job correct గానే చేశానుగా, ఏదైనా కంప్లైంట్ వచ్చిందా? నా లెవెల్ అంతేనయ్యా, అంతకు మించి రిస్క్ తీసుకోలేను.
ఇందులో రిస్కే ఉంది సార్. రెండు నిమిషాలు లోపలికి వెళ్ళి మాట్లాడతాడు. అదీ కాకుండా అతను అసిస్టెంటేగా, కేస్ ఆఫీసర్ బయటే ఉంటారు. మిమ్మల్ని కాదని ఏం జరుగుతుంది? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి sir.
Excuse me, cut the phone. ఇప్పుడు మీకేం కావాలి? ఓకే, రెండు నిమిషాలు మాట్లాడటానికి మాత్రం ఒప్పుకుంటాను. ఎక్స్ట్రా ఒక్క సెకండ్ అయినా I won't allow. బయట నుంచి పూర్తిగా ఫాలో అవుతుంటాను. Got it?
Got it.
Open the door.
ఇప్పుడు వీడెవడయ్యా? నేను నా లాయర్తో మాట్లాడమని చెప్పాను కదా. నేనేమీ రూల్స్ తెలియని వాడిని కాను.
What is you?
Hello, మా ఫ్యామిలీలోనూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పోలీసులు ఉన్నారు. నాకు రూల్స్ తెలుసు, నువ్వు నన్నేం చేయలేవు. I need my lawyer and I mean it.
లాయరే కదా ఆయన.
Akhil, don't don't Akhil. వాడు ఏం అసిస్టెంట్ అండి? చూడండి వాడు ఏం చేస్తున్నాడో చెప్పండి వాడితో.
మీరే చెప్పండి, ఆయన నా అసిస్టెంట్ కాదు,
వాడు అసిస్టెంట్ కాకపోతే
ఎక్స్ రా ఏజెంట్. ఇద్దరు మనుషుల్ని చంపి ఫోర్ ఇయర్స్ సస్పెన్షన్లో ఉన్నాడు.
ఇద్దరిని చంపి సస్పెండ్ లో ఉన్నాడా?
సార్,
ఇదేనా నెక్స్ట్ లెవెల్?
నన్ను కొట్టే రైట్స్ మీకు లేవు. హెడ్ ఆఫీసులో కంప్లైంట్ చేసినట్టే మిమ్మల్ని సస్పెండ్ చేస్తారు.
సస్పెండా? రే, టోపీ కదిలిందా? బట్టలు నలిగే. నేను నిన్ను పువ్వులాగా హ్యాండిల్ చేస్తాను, కానీ అటు చూడరా, తెలుగు రాష్ట్రం నుంచి వచ్చి లోపలికి వెళ్ళి వేరే లెవెల్లో కుమ్ముడు కుమ్ముతున్నాడు.
పిల్లి మురళి బ్రిక్ఫీల్డ్ తెలుగు వాళ్ళు ఉండే ఏరియా దాదా సార్. అక్కడ జరిగే ప్రాస్టిట్యూషన్, పాస్పోర్ట్ ఫోర్జరీ అన్నిటికీ వాడే చీఫ్.
నెక్స్ట్ లెవెల్ కు నువ్వు వెళ్దాం అనుకుంటున్నావా?
అప్ కూర్చో. That's like a good boy.
Belli Murali డబ్బులు ఇచ్చాడు, నేను బ్లూ బ్లూ ప్రింట్ తీసుకెళ్ళి ఇచ్చాను. నాకేం తెలీదు,
ఆపేశారా? బిల్లి మురళి ఒక మారు వాడిద్దరు పోలీసులు నరికేశాడు. ఆ విషయం విన్నప్పటి నుంచి నేను ఈ ఏరియాకే రాకుండా తప్పుకు తిరుగుతున్నాను. ఇప్పుడు మీరిద్దరు వెళ్తున్నారు, ఎలా పట్టుకుంటారు? అదే ఆషామాషి కాదు, కొంచెం అడిగి చెప్పండి.
Under cover operation. డబ్బు చూపిస్తే వాడే బయటకు వస్తాడు.
ఇది పట్టుకోండి.
ఏంటి నా చేతికి? హలో, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని అసిస్టెంట్ గా అంచనా వేయడం తప్పే. అందుకు మీ దేశంలో మీరు గొప్ప అయితే మా దేశంలో మేము గొప్ప సార్. అందరూ ఈక్వల్ గానే ఉండాలి.
అయితే మీరు కూడా రండి.
నేను కూడా సార్. ఆవిడ వెళ్ళింది అండర్ గ్రౌండ్ మిషన్ కి, నేను యూనిఫామ్ లో ఉన్నాను సార్. నేను డిస్టెన్స్ నుంచి ఫాలో అవుతుంటాను, మీరు ధైర్యంగా వెళ్ళండి. వీళ్ళు చేసే ఆపరేషన్ కి నాకెన్ని ఆపరేషన్లు అవుతాయో.
All V C D, D V D, five point one print, all Blu-ray available sir. Please come sir. Buy one get one free sir.
ఇక్కడ Passport దొరుకుతుందా?
All
దొంగ పాస్పోర్ట్
పాస్పోర్టా? అవన్నీ ఇక్కడ దొరకవు సార్.
డబ్బిస్తావయ్యా. ఎవరో బిల్లి మురళి అంట పాస్పోర్ట్ అరేంజ్ చేస్తాడని చెప్పారు.
ఇల్లి మురళియా సార్? ఆ పేరు నేను ఎప్పుడు వినలేదు, నాకెవరు తెలియదు సార్.
అరే
வாங்க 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 வாங்க, ரெண்டு பத்து வள்ளி வாங்க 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 சார் வாங்க, ரெண்டு பத்து வள்ளி ரெண்டு பத்து வள்ளி வாங்க சார் வாங்க வாங்க.
அண்ணே, இங்கே பாஸ்போர்ட் கிடைக்குமாண்ணே?
பாஸ்போர்ட்டா
இல்லைண்ணே, பணம் இருக்கு. நாங்கள் புருஷன் பொண்டாட்டி ஊர்லேருந்து வந்துட்டு பாஸ்போர்ட் காணாம போச்சு. இந்த பில்லி முரளின்னு யாரோ ஒருத்தர் பாஸ்போர்ட்லாம் அரேஞ்ச் பண்ணுவாருன்னு சொன்னாங்க. அதனால
சார்? நாங்க இங்க சாமி ஜாமான் வித்துட்டு இருக்கோம் சார். அதெல்லாம் எங்களுக்கு தெரியாது சார்.
ஓ
இடத்த காலி பண்ணுங்க, இடத்த காலி பண்ணுங்க.
சரி சரி, Thanks.
வாங்க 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 வாங்க, ரெண்டு பத்து வள்ளி ரெண்டு பத்து வள்ளி வாங்க வாங்க.
How much money you have?
What?
How much money you have?
One million ringgit.
Follow me.
I'm up.
Cukup bro. Cun bang.
Super.
What's that?
మీరు I'm sorry, they told me you sell fake passports.
ఏయ్, ఆ bag పెట్టేసి వెళ్ళిపోరా.
We have పాస్పోర్ట్ ఇవ్వండి, తను డబ్బు ఇచ్చేస్తుంది, అందులో ప్రాబ్లం ఏం లేదు.
లేదంటే
హే హలో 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 బ్రదర్, ఎందుకు దించండి, మాట్లాడుతున్నాం కదా.
అయ్యో, వీళ్ళు కొట్టేసి కొట్టిన వాళ్ళ ఆనవాళ్ళు తెలియకుండా పారిపోయే రకం. పోలీస్ స్టేషన్ వాడు ఒంటరిగా దొరికేసరికి మనోడు రెచ్చిపోయాడు. వాళ్ళు ఇప్పుడు గన్ను తీస్తున్నారే, మరి మనోడేం తీస్తాడు? జీవితంలో మొదటిసారి గన్ను పట్టుకుందాం.
ఇలా చూడండి, మా వీసా అయిపోయింది, ఎయిర్పోర్ట్కి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు.
ఏయ్, ఇక్కడికి వస్తే డూప్లికేట్ పాస్పోర్ట్ దొరుకుతుందని ఎవరు చెప్పరా?
అందుకే ఇక్కడ హే బ్రో, ఒక నిమిషం వెయిట్, ఎందుకు తొందర?
ఏయ్, ఆ బ్యాగ్ తీసుకోరా.
తర్వాత నేను వాన్ చేయలేదని చెప్పకండి.
ఏ వాన్ చేయలేదని?
నేనొక్కడనే నలుగురిని కొట్టగలను.
నలుగురునా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఓ, ఆరుగురున్నారా? తను ఇద్దరిని కొట్టగలదు. నువ్వు ఇద్దరిని టూ ఓకే, పోనీ వన్.
త్రీ.
విన్నారా? ముగ్గురునట.
చెప్పుతో కొడతా షేక్ అయ్యమంటే స్టడీగా ఉండు.
త్రీ ప్లస్ త్రీ సిక్స్, లెక్క కరెక్టా?
లెక్క కరెక్టా కాదని ఇప్పుడు తెలుస్తుందిరా.
ఏ hello hello hello, wait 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 suppose suppose ఏదైనా తేడా జరిగిందనుకో, ఆయన మీ అందరినీ షూట్ చేస్తాడు. చచ్చాడా స్పృహ తప్పాడని చూడండి.
సచ్చాడంటవా బాబు? బాబు, అయ్యో బంగారం లాంటి బొంగరంలా పడిపోయాడే.
మీరు పోలీసా? నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి.
అయ్యో టెన్షన్ పెట్టకమ్మా బాబు. బండ బాబు, అమ్మయ్యా బతికే ఉన్నాడు. మనం ఎస్కేప్. లేచాడు.
లేచాడా? అయితే మాట్లాడచ్చు.
మలేషియన్ పోలీస్ రూల్స్ పొడవకూడదనే లోపు పొడి చూశాడే.
కిప్లా కంపెనీ నుంచి ఇన్హేలర్ బ్లూ ప్రింట్ తీసుకుని ఏం చేశావు?
ఆ ఇన్హేలర్ పక్క డూప్లికేట్ చేస్తున్నారు.
ఎవరు
పీటర్
పీటర్ అంటే ఎవర్రా?
పోలీస్ వేగ తెలీదా? మలేషియాలో సర్క్యులేట్ అయ్యే నకిలీ మందులు, నకిలీ హాస్పిటల్ మెటీరియల్స్ అన్నింటిని వాడే సప్లై చేస్తున్నాడు.
ఇప్పుడు వాడు ఎక్కడుంటాడు?
నేను ఎప్పుడు వాడిని చూడలేదు. నిజం చెప్తున్నాను, వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలీదు.
నాకు తెలుసు.